ఈరోజు మహేష్ మీద ప్రాంక్ చేయబోతున్నాను అనమాట. One and half K G chicken ఒక్కతి ఎలా తిన్నది, అసలు షాక్ అవుతాడా ఏంటి అన్నది మనం ఈ వీడియోలో అయితే చూద్దాము.
ఏమైంది అంతగా వేసుకుంటున్నావు? అరే చూసిరా, ఇంకా మంచిగా కలుపుకో. నువ్వు అంటే నార్మల్ తింటే కూడా కుంభకర్ణం లెక్క తింటే ఎవడన్నా డౌట్ పడ్డా, కుంభకర్ణం లెక్క తింటే ఎవడన్నా డౌట్ పడ్డా. కేజీన్నర తిన్నాం, కేజీన్నర తిన్నాం.
Hey guys, welcome back to our channel Mainika M K vlogs. Guys, ఈరోజు మహేష్ మీద ప్రాంక్ చేయబోతున్నాను అనమాట. సో ఎప్పుడైనా ఆయన నా మీదనే చేస్తాడు కదా, ఈరోజు నేను ఆయన మీద చేద్దామని డిసైడ్ అయినాను. అందుకే నేను one and half K G chicken తెప్పించిన. సో ఈరోజు ప్రాంక్ ఏంటంటే ఆయన ముందే ఆ కర్రీ మొత్తం నేను తిన్నట్టు యాక్ట్ చేసి కంప్లీట్ చేసేసాను అనమాట. సో ఎట్లా రియాక్ట్ అవుతాడు, one and half K G chicken ఒక్కతి ఎలా తిన్నది, అసలు షాక్ అవుతాడా ఏంటి అన్నది మనం ఈ వీడియోలో అయితే చూద్దాము. అండ్ అంతకంటే ముందు ప్లీజ్ గైస్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఛానల్ ఎక్కడ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి గైస్.
మయు రైస్
ఏంటిదో స్పెషల్ చికెనా?
కొంచెం అటు సైడ్ పెట్టేసి రైస్ అటు పెట్టుకో, కర్రీ ఇటు పెట్టు.
ఏమైంది అట్లా? ఓకే
రసం ఉలుకుతుంది. వాటర్ బాటిల్ వాటర్ బాటిల్ ఇటు ఇవ్వు. చెంబులో తెచ్చిస్తా. మిక్కీ దానా
వద్దు, ఇక్కడ
వేడి వీటి రాలేదా?
కేసీఆర్ పాపాల భైరవుడు ఈ టైం ఈ టైంలో బీసీ బిల్లు వచ్చే టైంలో దయచేసి మీరు వాళ్ళని వాళ్ళని వీళ్ళని డైవర్స్ పోకండి.
మిక్కీ ముక్క పెట్టుదా.
ఎందుకంటే ఈ బిల్లు దాకా మీరు తర్వాత
అన్నం తింటే ఫోన్ ఇది పక్కకు పెట్టు.
ఇప్పుడు మీరు ఇట్లా అనగానే వాళ్ళు బీఆర్.
ఏ దారా మీకు ఇక్కడ రా, ఇగో ఈ చైర్ నీ చైర్ కదా, దా కదా, నీ చైర్లో కూర్చో కూర్చో.
కూర్చో.
వీని కూడా ఒక ప్లేట్ ఇయ్యవై, అని కూడా ఒక ప్లేట్.
దా కూర్చో, మమ్మీ ప్లేట్ తీసుకొస్తున్నా, కూర్చో. అమ్మా కొంచెం పెట్టాలా?
నేను తింటలేదా?
కలుపుకుంటావా?
కర్రీ పెట్టండి.
పెట్టు.
చికెన్
చికెన్ రో మిక్కిగా
నాకు చికెన్
ముక్కలు ముక్కలు గోయ్.
చూపి ముక్కలు.
నీకు పెట్టాలా?
ఏమైంది అంతగానం వేసుకుంటున్నావు?
చికెన్ కదా మయు, గంతేముంది మయు, కొంచెమే కదా నీకు ఉంది కదా.
అంతగానమా? అట్లా అంటలేనే, తిన్న తర్వాత వేసుకో, ఖరాబ్ ఎందుకు అవుతుంది అని.
నాకు ఇష్టమని వద్దంటే తిననులే.
అమ్మ తినవే అమ్మ, నేనేమైనా డిస్టర్బ్. అరే మమ్మీ చూడరా కూర ఎంత వేసుకుంది,
అంటనా? ఏ అంత వేసుకోలే, అంత వేసుకోలే,
చాలా వేసుకుందా?
చాలా వేసుకోలే ఇంత.
నాకు రెండే ముక్కలు వేసుకుందా?
నువ్వు వేసుకో కదా, ఉంది కదా.
నేను తిన్న తర్వాత తీసుకుంటా.
అవును
లివర్ ఉంటే అది
చాలా.
తిన్న తర్వాత వేసుకో.
నాకేది లివరు
ఉంది నేను
వాడికి కలిపి ఇవ్వు ముక్క, కారం
మొత్తం మొత్తం
మెత్త ముక్క నేను తింటాను.
నేను వస్తున్నట్టున్నా.
బాగుందా? మంచిగా వస్తుంది.
బాగా కోసుకుంటుండు.
అరే చూసిరా, ఇంకా మంచిగా కలుపుకో. లైట్
కారం.
ఎలా లైట్ లైట్గా కలుపుకో, అది కలుపుకో ఇంకా, సరేనా? సప్ప తిను, సప్ప సప్ప.
కారం.
గుండెకాయ
అది నా దాంట్లో వేసుకుంటావు.
గుండెకాయ.
ఓకే, బొక్క ఏవో బొక్క తింటున్నాడు చూడు వాడు.
అరే
పక్కన ఉన్నప్పుడు ఏ చూడవు చేయవు.
బుక్కరా ఇక్కడ బుక్ ఇక్కడ ముక్కలేదా నీకు?
గ్రేవీ అన్నావు కదా, ఇంకో గ్రేవీ వేసుకో.
ముక్కలేవే
తినేసిన
మజాక్ చేస్తున్నావా లేకపోతే ఏమి? కూర ఎంత అయిపోయింది ఏంది? కూర ఎంత అయిపోయింది ఏంది?
ఏదో తేడాగా ఉందేంటి?
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా.
నమ్మకం. ఏంది అది? ఏంది అది?
చికెన్.
ఒక ముక్క తింటా.
ఏ నాకు లివర్ పెట్టవా ప్లీజ్.
మన మన మినియానికి ఏముంది ఆడ? ఇంతగానే వేసుకున్నావు.
నిన్ను తింటావా చికెన్? నేను అండగలు పెట్టు.
బొక్క బొక్క
బుక్కలు బాగానే పట్టినా.
చూసి తిను, మెత్తడి తిను, మెత్తడి తీయాలి.
దామిని
బొక్క బొక్క ఇది ఇది
బుక్క వద్దు, ముట్టకు. నీకు బుక్క నీకు ముక్కలు దానికంటుందో
పిలుస్తారా?
ఆమెను ఇటు సైడ్ కూర్చోబెట్టు. ఆ చీరలో వద్దు, ఆ చీరలో కూర్చో.
నాకే
నీకు కూడా ఇస్తాను.
నేను అవుతా.
తిను.
చికెన్ కావాలా?
వానికన్నా రెండు ముక్కలు ఉంది అమ్మ. ఈరోజు ఏ మీ మమ్మీకి దయం ఎక్కింది. మేము ఈరోజు గంతగనం తింటుంది చికెన్ ఎప్పుడు లేనిది. కూర మొత్తం కథం చేసింది కేజీన్నర. నువ్వు అంటే నార్మల్ తింటే కూడా కుంభకర్ణం లెక్క తింటే ఎవడన్నా డౌట్ పడ్డా, కుంభకర్ణం లెక్క తింటే ఎవడన్నా డౌట్ పడ్డా. కేజీన్నర కూర నాకు వేసిన రెండు ముక్కలు, కేజీన్నర తిన్నాం, కేజీన్నర తిన్నాం. అది తినేవాళ్ళు నాకు ఇంత అసలు ఎట్లా పోతుంది కడలో మేము.
నీకేమైతుంది?
నువ్వు ఫస్ట్ గంటలు పట్టు, అప్పుడు చాలు. అన్నం పెట్టు. ఒక్క ముక్క నువ్వే వేసుకోలే. ఇగో
మళ్ళీ మంచిగా వస్తుంది.
ఏమైంది, కూర మొత్తం అయిపోయిందా?
ఎందుకు తెచ్చినావు కూర చెప్పు? కర్రీ ఎందుకు తెచ్చినావు? తినడానికే కదా. తింటే తప్పైంది.
అవును కానీ అట్లా అనలేమే, నాకు అర్థమైంది. ఎట్లా తిన్నావే, ఎట్లా తిన్నావే?
నోరు నైడ కూర్చొని తింటున్నావు కదా.
నువ్వేమో చేసినావు
ఏముంది అక్కడ ఇక్కడ ఎందుకు చూస్తావు?
అట్లా అంటే అంత కూర తినుడు ఏంది? కొంచెం తినగానే చెమటలు వస్తున్నాయి, తినకుండా తినలే. కేజీన్నర తిన్నావే అమ్మా, అసలు నువ్వు తిన్నావే
అంటే నిజంగా తిన్నా నేను. తింటే నీకు అసలు నీకు ఏమైనా కూర్చో
అంటే అంతకన్నా ఎట్లా తిన్నావే అమ్మా?
అంతగానంటే
ఓయ్ బాబు,
మీ
తింటుంటే లేవద్దు, కూర్చో.
ఓయ్ బాబు,
మిమి నువ్వు నువ్వు అక్కడ కూర్చోపో, నువ్వు కూర్చో.
ఓయ్ బాబు.
ఓ అమ్మా, కూర మొత్తం ఇడేసిన. నాకు అదే అర్థం ఏంది, మళ్ళా కెమెరా పెట్టినావేనా అమ్మా? ఈడ పెట్టినా బొమ్మ కాడ ఈడ పెట్టినా అంటే ఇప్పుడు వీడియో చేస్తున్నావు.